ఎక్కడికి రా?
హిమాలయ రెస్టారెంట్కి వెళ్తున్నాను అక్క. సో ఫ్రెండ్స్, మేమైతే గద్వాల్ జోగులాంబ డిస్టిక్ లో ఉన్నటువంటి హిమాలయ రెస్టారెంట్లోకి ఈరోజు మధ్యాహ్నం లంచ్ చేద్దామని వచ్చాము. సో హోటల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో వ్యూ బాగుంది, అలాగే ఏసీ కూడా బాగుంది. సో మేమందరం అయితే ఇప్పుడు ఫుడ్ ఆర్డర్ పెడుతున్నాము. సో మీరు కూడా గద్వాల్ వాళ్ళు అయితే ఎవరైతే ఉంటే కనుక వాళ్ళు వచ్చి ఈ హోటల్లో ఒకసారి టేస్ట్ చేయండి. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుందంట. సో మేము కూడా తినబోతున్నాము ఇప్పుడు. సో ఫ్రెండ్స్, మేమైతే ఒక పన్నీర్ బిర్యానీ ఆర్డర్ పెట్టాము. సో అలాగే ఇంకా ఒక 8 బటర్ నాన్ రోటీస్, అలాగే ఒక 2 బటర్ చికెన్ సో ఆర్డర్ పెట్టాము. ఎందుకంటే మా బ్యాచ్లో ఒక పర్సన్ వెజిటేరియన్ అనమాట. So butter chicken, butter naan roti అయితే మాకు అనమాట. సో ఇక టేస్ట్ చేస్తున్నాము హిమాలయ హోటల్లో. సో మేమైతే తిన్నాం ఫ్రెండ్స్. సో టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో ఇప్పుడు బిల్ వర్క్ చూసుకుంటే కనుక మేము వచ్చేసి ఒక ఇందాక చెప్పినట్టుగా ఒక 8 butter naan rotis, 2 butter chicken, అలాగే ఇంకా ఒక లిమ్కా అండ్ రెండు వచ్చేసి మౌంటైన్ డ్యూ కూల్ డ్రింక్స్ తీసుకున్నాము. సో బిల్ 1400 చేంజ్ వచ్చింది ఫ్రెండ్స్. సో మేము 4 మెంబర్స్ తిన్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.